Thali part fifty three. Maithili, నాకు ఒడుపుగా పామును పట్టుకోవటం రాదు, కానీ మీకు ఏదైనా అవుతుందంటే చూస్తూ అయితే ఉండలేను అన్నది. ఆదిత్య మైథిలిని కూడా తన చేతుల మీద పడుకోబెట్టుకుని ఇద్దరినీ జోకొడుతూ ఈరోజు ఎంత గండం తప్పింది అని కొడుకును భార్యని చూసుకుంటూ ప్రశాంతంగా పడుకున్నాడు. ఇక్కడ మళ్ళీ పొట్టపై పింకీ పడుకుంది. రామ్ ఆమె భుజంపై పడుకుని ఆమె మెడవంపుల్లో పెదాలు రాస్తుంటే మళ్ళీ రెండు పీకులు రాముని కొడుతుంటే పింకీ లేచి కూర్చుంది. మళ్ళీ పింకీతో, మీ పప్పాని ఆ గదిలో పడుకోమను బిడ్డ, ఇక్కడ మనిద్దరం పడుకుందాము అన్నది. రామ్ గుర్రుగా మల్లిని చూస్తూ, ఏం లేదు బంగారం, మీ అమ్మ అలానే అంటుంది, నేను సైలెంట్గానే పడుకుంటున్నాను చూడు అంటూ పింకీని జో కొడుతూ రామ్ చిన్న పిల్లాడిలా మళ్ళీ సంకలో చేరాడు. ఇద్దరినీ అలా చూసుకుంటూ మళ్ళీ ఆనందంగా పడుకుంది. అలా లహరికి మళ్ళీ ఏ కొంచెం ఛాన్స్ అనేది ఇవ్వకుండా, ఏ పనిలో కూడా వేలు పెట్టకుండా, గది కూడా దాటి బయటికి రాకుండా, ఆమె కళ్ళు బిడ్డపై రాంపై పడకుండా జాగ్రత్తగా కావలి కాసుకుంటుంది. అలా ఇంకొన్ని రోజులు ముందుకు జరిగాయి. ఒకరోజు సండే, అందరూ ఇంట్లో ఉన్నారు. విక్రమాదిత్య మైథిలి ఒక సోఫాలో కూర్చొని, మళ్ళీ రామ్ ఒక సోఫాలో కూర్చొని పిల్లలతో కబుర్లు చెప్పుకుంటూ వింటూ ఉన్నారు. అంతలో ఇంట్లోకి పోలీస్ డ్రెస్ వేసుకొని నిండుగా చాలా అందంగా ఉన్న ఒక అమ్మాయి వచ్చింది. ఆమెను చూడగానే రామ్, రండి మేడం, మీరు ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన రష్మిక డిఎస్పి మేడం కదా, నేను నిన్ననే తెలుసుకున్నాను అన్నాడు. రష్మిక, ఓ నేను ఊళ్ళోకి రాకముందే నా గురించి తెలుసుకున్నారు అంటే నాతో అంతలా ఏం పని అన్నది. రామ్, మీతో మాకేం పని లేదు, మా తమ్ముడు క్రిష్ ఫోన్ చేసి చెప్పాడు, మీరు వస్తే కలవమని, మీరే వచ్చారు, చాలా thanks అన్నాడు. రష్మిక సింగిల్ సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని అందరినీ అబ్జర్వ్ చేస్తుంది. రష్మిక మాట్లాడుతుంటే శూర్పణ వచ్చి రష్మికని చూస్తూ సింగిల్ సోఫాలో కూర్చుంది. రష్మిక, మీరేనా సరోజాదేవి గారు? పేరులో ఉన్నంత ఇదిగా మీరు కనిపించటం లేదు అన్నది. శూర్పణ పోలీసు డ్రెస్లో ఉన్న అమ్మాయిని చూసి అసలు ఎందుకు వచ్చింది, రామ్ మాట్లాడాడు, క్రిష్ ఫోన్ చేశాడు అంటే మైథిలికి ఫ్రెండ్గా వచ్చిందేమోలే, మరి నా గురించి ఎందుకు ఇవడికి అనుకుంటూ ఒక చిరునవ్వు బదులిచ్చింది. రష్మిక శూర్పణాన్ని చూస్తూ, ఒక మనిషి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అతనిని వెతకాలన్న ఆలోచన లేదు, ఎంక్వైరీ కోసం కంప్లైంట్ ఇవ్వాలన్న ఆలోచన లేదు, పోయినవాడు పోయాడు, హ్యాపీగా జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారా సరోజాదేవి గారు అన్నది. శూర్పణకి రష్మిక మాట్లాడేది అర్థమయ్యి అర్థం కానట్టు ఉంది. ఎవరు తప్పిపోయారు? నా మొగుడు పోయి ముప్పై ఏళ్లకు పైనే అయింది, కొడుకు తప్పిపోయినందుకు తండ్రి ఆ రోజు పట్టించుకోలేదు, అతని గురించి నేనెందుకు పట్టించుకుంటా అనుకొని మీరెవరి గురించి అంటున్నారో నాకు తెలియదు మేడం అని వినయంగా అన్నది. రష్మిక, మంచి మనుషులు దూరమైతే మీలాంటి రాక్షసులకు అర్థం కాదులే. మెడలో తాళి కట్టించుకున్నావు, ఆనాడు కట్టిన తాళి అలానే మెయింటైన్ చేస్తున్నావు, మరి కట్టినవాడేడి అన్నది. రామ్కి అంతా తెలుసు, అందుకే సైలెంట్గా వింటున్నాడు. ఆదిత్యకి ఏమీ తెలియదు. కొద్దిగా తల్లితో మాట్లాడుతుంది అంటే తన తండ్రి గురించా? అసలు అతను పుట్టినాక అతను ఊహ వచ్చినప్పటి నుంచి ఆ తండ్రి ఫోటోలో చూడటం తప్ప ఎదురుగా ఏనాడు చూడలేదు. అతనికి ఊహ వచ్చేటప్పటికి తండ్రి అతను కడుపులో ఉండగానే ఎటు వెళ్ళిపోయాడో తెలియదు. తాత తల్లి ఏ రోజు పట్టించుకోలేదు. ఉన్నాడా పోయాడా అనే లెక్కలు లెక్కలో వాళ్ళు ఉన్నారు. ఆదిత్యకి తండ్రి మీద ఎప్పుడన్నా ప్రాణం గుంజితే ఫోటో చూసుకొని బాధపడేవాడు. అతని కంటికి ఏ రోజు ఆ తండ్రి కనిపించినది లేదు. అతని గురించి ఇప్పుడు రష్మిక ఎందుకు మాట్లాడుతుంది? మా నాన్న బ్రతికే ఉన్నాడా అన్న ఆలోచన ఎందుకో మనసుకు అదొక ఆనందంగా అనిపించింది. వెంటనే ఆదిత్య, మేడం మీరు అనేది మా నాన్నగారి గురించి మీకు తెలుసా? తెలుసు అంటే మా నాన్నగారు బ్రతికే ఉన్నారా అని ఆశగా అడిగాడు. రష్మిక ఆదిత్య ఎప్పుడైతే మా నాన్నగారు అన్నాడో వెంటనే ఆదిత్య పక్కన చేరి అతని చేతులు ఆమె చేతుల్లోకి తీసుకొని, అయితే నా బావవు నువ్వే కదా అని బుగ్గను ముద్ద పెట్టేసింది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మౌతులు ఓపెన్ అయ్యాయి. కళ్ళల్లో ఏదో ఒక చూడకూడని దృశ్యం చూశాము అనే విభ్రాంతి. ఆదిత్య అంతగా అడుగుతుంది, ఎన్నడో మా నాన్నగారు ఉన్నారేమో, మా నాన్నగారిని చూసుకుంటా అనే ఆనందంతో ఉన్నవాడికి అంత అందమైన అమ్మాయి, అది డిఎస్పి, అలా పక్కన వచ్చి కూర్చోటమే షాక్ అంటే బుగ్గ మీద ముద్దు పెట్టి బావా అనేవారికి పాపం అతని condition out of station. Maithili అలా సడన్గా జరిగిన సంఘటనకు కోపం ప్లస్ ఆశ్చర్యంతో చూస్తుంది. మళ్ళీ కూడా ఆశ్చర్యంగా చూస్తుంది. రామ్ మాత్రం బావా అని అన్నదానికి ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే విక్రమాదిత్య తండ్రి దగ్గర పెరిగింది ఆ అమ్మాయి. క్రిష్ చెప్పిన దాన్ని బట్టి విక్రమాదిత్య తండ్రిని మామయ్య అంటుంది. అలా ఇప్పుడు ఆదిత్య మా నాన్నగారు అనగానే బావా అనటం బాగుంది, కానీ మరి ముద్దేంటి అని రాము కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాడు. మైథిలి ఉడుక్కోటాన్ని నవ్వుతూ చూస్తున్నాడు. విక్రమాదిత్య తేరుకొని నోరు అలానే ఓపెన్ చేసి రష్మికకెళ్ళి చూస్తుంటే రష్మిక మైథిలి ఇటు పక్కన కూర్చుంది కదా, గట్టిగా అతని కదిపి తొడ మీద గట్టిగా పిండేసింది. ఆదిత్య అబ్బా అంటూ అప్పుడు మైథిలిని చూశాడు. మైథిలి మొహానికి రెడ్ పెయింట్ కనపడుతుంటే ఆదిత్య మనసులో ఇది బాగుంది, నేనేం చేశాను అని రష్మికని అని చూస్తూ మైథిలికి వెళ్ళి దగ్గరగా జరుగుతున్నాడు. ఆదిత్య జరుగుతున్న కొద్దీ రష్మిక జరుగుతూ అతని చేతిని చంకలో ఆమె చేయి పెట్టి చేతిని ముద్దు పెట్టుకుంటూ, బావా నాకు వయసు వచ్చిన దగ్గర నుంచి మావయ్య చెప్తుంటే నీ మీద ఒక క్రష్ ఏర్పడింది, నిన్ను చూడాలని చాలాసార్లు ప్రయత్నించాను, బ్యాడ్ లక్, నీకోసం చాలా ఎంక్వైరీ కూడా చేశాను బావా, కానీ ఎక్కడా దొరకలే. నా అదృష్టం బాగుంది, నిన్ను చూడాలని నా మనసు తహతహలాడుతుంది, నీ రూపం ఎలా ఉంటుందో అని ఎన్నో నిద్రలేని రాత్రులు ఆలోచించాను, కానీ ఇంత బాగుంటావని నేను అసలు ఊహించలేదు, అందుకే వెంటనే ముద్దు పెట్టేశాను. ఇక నా ఇక నా నుంచి నిన్ నువ్వు తప్పించుకోలేవు బావా, ఎందుకంటే ఇన్ని రోజులు నా ఊహల్లో ఉన్నవాడివి, నిన్ను ఎంతలా ఆరాధించాను, నేను ఎంతలా నీపై ప్రేమను పెంచుకోవటానికి కారణం నేనైతే కాదు బావా, మీ నాన్నగారే నాకెంత హోప్స్ పెంచారు. నీపై అంత ప్రేమ నేను పెట్టుకుంటే మళ్ళీ నన్ను ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేస్తా అంటారు, ఇదేమన్నా న్యాయమా బావా, నువ్వే చెప్పు అని రష్మిక ఆగకుండా మాట్లాడుతూ ఇన్నాళ్లుగా దొరికావు అని మురిపంగా చెప్తుంటే మైథిలి అయితే ఎంతలా ఉడికిపోతుంది అంటే చెప్పటానికి పాపం చెప్పతరం కావటం లేదు. రష్మిక సెల్లో ఏదో మెసేజ్ పెట్టింది. ఆదిత్య చెయ్యిని ఇంకా గట్టిగా పట్టుకుంటూ, బావా మామయ్యని చూస్తావా, మామయ్య నిన్ను చూసి నా కొడుకు ఎంత ఎదిగిపోయాడు అనుకుంటాడు, నేనైతే నువ్వెంత బాగున్నావో తెలుసా, మామయ్య నీ గురించి తలుచుకుంటూ ఉంటాడు, మేమిద్దరం నీ గురించి ఎంతలా అనుకునేవారమో తెలుసా, నీది ఒక్క ఫోటో కూడా దొరకలే బావా, లేకపోతే ఇలా నిన్ను ఊహించుకుంటే నీతో నేను ఊహల్లో చేసిన కాపురానికే నాకు కడుపు వచ్చేది తెలుసా అని అన్నది. ఆ మాటకి విక్రమాదిత్య మైథిలి మొహంలోకి చూశాడు. మైథిలి అయితే రష్మికాని కొట్టి చంపేస్తుందేమో అన్నంతలా చూస్తుంది. ఆ కోపాన్ని మొత్తం ఆదిత్య మీద నిప్పులు కురిపిస్తుంటే ఆదిత్య మనసులో ఎవరేం చేసినా కోపం ఎప్పుడు నా మీదే చూపిస్తుంది అని మైథిలి దగ్గరికి జరిగి మైథిలి చేతిని తన చేతుల్లోకి తీసుకుని చేతిపై ముద్దు పెట్టాడు. ఈ లోపల గుమ్మంలో ఇద్దరు కానిస్టేబుల్ రెండు బ్యాగులు పట్టుకుని ఆదిత్య తండ్రిని తీసుకుని వచ్చారు. అతనిని చూడగానే శూర్పణ దెబ్బకి లేచి నిల్చుంది. ఆదిత్య కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. వెంటనే రష్మిక పట్టుకున్న చేతిని గట్టిగా వదిలేసి మైథిలి మెల్ మైథిలి చేతిని మెల్లిగా వదిలేసి తండ్రికి ఎదురుగా పోయాడు.
తండ్రిని ఫోటోలో చూడటమే కానీ ఎదురుగా ఏనాడూ చూడలేదు. ఫోటోలో దర్పంగా కనిపించలేదు కానీ ఎదురుగా చాలా దర్పంగా కనిపిస్తున్నాడు రామ్మూర్తి గారు. తన కొడుకు తనంతా ఈ కనిపిస్తుంటే, తన రూపం తనను చూసుకున్నట్టే అనిపిస్తుంటే అతను ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ కొడుకుని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. ఆదిత్య తల్లి గర్భంలో ఉన్నప్పుడు అబ్బాయో అమ్మాయో తెలియకపోయినా వాళ్ళు భూమి మీదికి రావాలి, జమీందారు చేసేవి నచ్చలేదు, శూర్పణ చేసేది నచ్చక ఆ బిడ్డని చూసుకోకుండానే ఆ బిడ్డ కోసం వెళ్ళిపోయా పోతున్నా అని ఆ రోజు వెళ్ళిపోయాడు. అతనికి ఉన్న గుండె జబ్బు కొడుకుకున్న అదే జబ్బు వారిద్దరినీ ఒకటి చేసింది అంటే మూర్తిగారికి బాధగా ఉన్న ఆ జబ్బే ఒకటి చేసింది కనుక ఆనందంతో తన కొడుకును కూడా సుఖ సంతోషాలతో ఉంచాలని ఆ తండ్రి మనసుకు అనిపించి తెలిసి వెంటనే పరుగున వచ్చాడు. మూర్తిగారు ఇల్లు వదిలి వెళ్ళినాక దేశ సంచారంగా తిరుగుతూ గుళ్ళు గోపురాలు నా బిడ్డ చల్లగా ఉండాలి అని ప్రతి దేవుడికి మొరపెట్టుకున్నాడు. ఎందుకంటే శూర్పణ ఆగడాలకి జమీందారు వంశం నిర్వంశం అవుతుందేమో అని. జమీందారు తెలివిగా కొడుకు వెళ్ళిపోయాక ఇక నీకు కడుపులో ఉన్నవాడే మనకు వారసుడు అని చెప్పాక శూర్పణ సైలెంట్గా బిడ్డని కనుక తప్పలేదు. అప్పుడు మూర్తిగారికి కోరిక తీరి ఆదిత్య పుట్టాడు. కొన్ని రోజుల తర్వాత మూర్తిగారు తన ఊరు చేరాలి అనుకున్నాడు. అప్పటికే ఆ ఊరు వదిలిపెట్టి శూర్పణ సిటీకి తీసుకుని వెళ్ళింది అని విన్నాడు. అతనిక వాళ్లతో ఉండాలి అని లేదు, కొడుకు పుట్టాడు అని తెలుసుకున్నాడు. మొత్తం దైవత్వంలో మునిగిపోయాడు. అలా ఒకసారి ఏదో గుడికి కాలినడకన బయలుదేరుతూ ఒక మహానగర శివారు కూడా జనసమూహంతో ఊపిరాడకుండా ఉన్నది అతనికి. ఆ నగరంలోకి వెళ్ళి దైవదర్శనం చేసుకునే ఓపిక లేక ఒక చెట్టు నీడన సేద తీరుతున్నాడు. రష్మికకు అప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు. కాలేజీ నుండి ఇంటికి వస్తూ మూర్తి గారిని చూసింది. మనిషి రూపు అందంగా ఉంది కానీ అందంగా ఉన్నాడు కానీ ఎప్పుడూ ఏదో ఒక మాల ధరించటం వల్ల ఒక సాధువులా కనిపించాడు. రష్మికకి దైవభక్తి చాలా ఉంది. అందుకే తను ఆగి మూర్తిగారితో మాట్లాడుతుంది. అప్పటికే మూర్తిగారు దేశంలో మందిరాలన్నీ చూసి వచ్చాడు. రష్మికకు ఇంట్రెస్ట్కి అన్నీ చెప్తున్నాడు. రష్మిక, స్వామి మీరు భోజనం చేశారా అని అడగగా మూర్తిగారు, లేదమ్మా, గుడిలో ప్రసాదాలు, ఆకలిగా ఉంటే మంచినీరు, అంతే నా జీవితం అన్నాడు. రష్మికకి బాధగా అనిపించి ఉండండి స్వామి అని ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ అరుస్తున్నా కానీ వాళ్ళ నాన్న నవ్వుతూ, పాపం అదేం చేస్తుంది, ఎవరికైనా ఆకలి అంటే తట్టుకోలేదు, ఇప్పుడు నువ్వు అర్చావనుకో అది తినడం బంద్ చేస్తుంది, వదిలేయి అని అంటున్నాడు. రష్మిక తండ్రిని చిరునవ్వుతో చూస్తూ, మా డాడీకి నా గురించి బాగా తెలుసు, నువ్వు కూడా తెలుసుకో అని తల్లికి చెప్తూ ప్లేటు అన్నము మంచినీళ్లు తీసుకుని కొంత దూరంలో ఉన్న మూర్తి దగ్గరికి వెళ్ళింది.
మూర్తిగారు రష్మిక పెట్టిన భోజనం తిని మంచినీళ్లు తాగుతుండగా రష్మిక ఇల్లు ఒక్కసారిగా పేలిపోయింది. ఆ ఇంట్లో గ్యాస్ లీక్ అవ్వటం వల్ల రెండు ఫుల్గా ఉన్న సిలిండర్లు ఒక్కసారిగా పేలే వరకు ఇల్లు మొత్తం కుప్పకూలి రష్మిక తల్లిదండ్రులు అక్కడికక్కడే చనిపోయారు. రష్మిక ఏడుస్తూ పరుగులు తీస్తుంటే మూర్తిగారికి బాధగా అనిపించింది. భగవంతుడు ఎందుకు ఎప్పుడు ఎవరిని కలుపుతారో తెలియదు. నా కడుపు నింపటానికి వచ్చిన ఆ పిల్ల బతికింది అని ఆనందించాలా, ఆ పిల్ల తల్లిదండ్రులు కళ్ళ ముందే కానరాని లోకాలకి వెళ్ళారని బాధపడాలో తెలియలేదు. మూర్తిగారికి ఆ క్షణం రష్మికకు తోడుగా ఉండవలసి వచ్చింది. ఆకలి తెలిసి అమ్మలా అన్నం పెట్టింది రష్మిక. కానీ అలా వదిలేసి పోలేక రష్మికతో ఉన్నాడు. రష్మిక చాలా తెలివైన అమ్మాయి. తన తండ్రికి ఉన్న ఆస్తిపాస్తులు ఒక్కతే బిడ్డ అనేసి తన కుటుంబంలో తనని కబలించటానికి చాలామంది ఉన్నారు. అందుకే ఆ క్షణం రష్మిక నాకు ఎవరు అండ అవసరం లేదు, మూర్తిగారు తన తల్లి తరపు బంధువు అని తన మేనమామ అని అందరికీ పరిచయం చేసింది. ఎందుకంటే రష్మిక తల్లిదండ్రి తల్లి తండ్రి ప్రేమించుకుని రష్మిక తల్లిని తీసుకుని వచ్చాడు. బంధువర్గం రష్మిక తండ్రిని చాలా ఆస్తులు ఉన్నాయి, ముక్కు మొహం తెలియని దాన్ని తీసుకువచ్చాడు, అతను బందోబస్తుగా ఉన్నాడు కనుక రష్మికని ఏదో ఒక విధంగా వాళ్ళలో కలిపేసుకుంటే ఆస్తి మొత్తం వాళ్ళకి వస్తుందని ఆలోచన. రష్మిక అది గ్రహించే తెలివైనదే కాబట్టి నేను మేజర్ని, నా కండగా మా మామయ్య ఉన్నారు అని కోర్టులో సబ్మిట్ చేసి తన ప్రాపర్టీస్ మొత్తం తన పేరుతో రాంచుకొని ఇక అక్కడ ఉండకుండా తను చదవాలి అనుకున్నది పట్టుదలతో చదివి అంచెలంచెలుగా ఎదుగుతూ తనను తాను కాపాడుకుంటూ మూర్తిగారిని బాగా చూసుకునేది. చాలా అల్లరి పెట్టేది. అతనికి గుండె జబ్బు ఉంది అని చూపించి అతనికి మనశ్శాంతి కావాలి అని డాక్టర్ చెప్తే మూర్తిగారికి కొడుకు ఉన్నారు అని తెలుసుకుని సరదాగా ఆట పట్టిస్తూ అతనిని కూడా నవ్విస్తూ ఉండేది. అలా విక్రమాదిత్య ఎవరో తెలియకపోయినా కేవలం మూర్తిగారికి తన కొడుకు అతని కళ్ళ దగ్గర ఉన్నాడు, రష్మిక కోడలిగా అల్లరి పెడుతూ అలా అతని ఆరోగ్యం కాపాడుతూ వస్తుంది. రష్మికకి కుటుంబం అంటే చాలా ఇష్టం. కానీ రాబందుల్లా పీక్కు తినే కుటుంబాలలో పెరిగిన అమ్మాయి. ఆ అమ్మాయికి మూర్తిగారి మంచితనం అన్నీ నచ్చాయి. అందుకే మూర్తిగారిని తన సొంత మనిషి కంటే ఎక్కువగా చూసుకుంటూ అల్లరి పెడుతూ ఆనందంగా ఇద్దరు జీవిస్తున్నారు. అటువంటి టైంలో కాస్త వయసు పైబడి అప్పుడప్పుడు అతనికి గుండె బాధిస్తుంటే ఒక ఫేమస్ డాక్టర్ దగ్గర చూపించింది. ఆ డాక్టర్కి ఆల్రెడీ క్రిష్ ఆదిత్య రిపోర్ట్లు పంపించటం అవి ఇవి ఎందుకో దగ్గరగా మ్యాచ్ అయినట్టు అనిపించి క్రిష్కి ఫోన్ చేసి చెప్పాడు. అలా క్రిష్ రష్మికాని కాంటాక్ట్ అయ్యి అన్ని వివరాలు కనుక్కొని మూర్తిగారి ఫ్యామిలీ ఉంది, తనని అక్కడికి చేర్చండి, తను ఈ వయసులో అందరినీ చూసుకుని హ్యాపీగా ఉంటారు అని మంచి మనసుతో పంపించాడు. అలా రష్మిక మూర్తి గారిని తీసుకుని ఇక్కడికి వచ్చింది. మూర్తి గారితో ఎంత అల్లరిగా ఉంటుందో అలా ఆదిత్యతో కూడా ఉంటూ మైథిలిని ఉడికించింది. అలా మూర్తిగారు కొడుకుని ముద్దు చేసుకుని ఆనందంతో చూస్తుంటే కిట్టుని ఆదిత్య తండ్రికి చూపిస్తూ నీ మనవడు నానా అని చెప్పాడు. ఇక ఆ క్షణం మూర్తిగారికి అతని గుండెలో బాధ మొత్తం పోయింది. ఒకప్పుడు ఆదిత్యనే బయటికి వస్తాడా రాడా, లోకం చూస్తాడో లేదో అనుకుంటే ఈరోజు జమీందారికి ముని మనవడు. ఆ ఆనందం మూర్తిగారి ముఖంలో బాగా కనిపించి కిట్టుని ఎత్తుకొని ముద్దు చేశాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదూ, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.